Praise the lord. నేటి అనుదిన వాక్యము తెస్సలోనికలకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనము. సహోదరులారా, మా వలన పొందిన బోధనల ప్రకారము కాక అక్రమముగా నడుచుకుని ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మీకు ఆజ్ఞాపించుచున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక మంచి దైవ సేవకుడు బోధించిన బోధనల ప్రకారము కాక అక్రమముగా నడుచుకుని వారి యొద్దకు వెళ్ళకూడదు, అట్టి వారిని అనుసరించకూడదని దైవ సేవకులు ఖండిస్తూ ఉండగా, ఆజ్ఞాపిస్తూ ఉండగా, మన జీవితాలు సరైన క్రమంలో కొనసాగాలి అంటే దేవుని వాక్యమే మనకు ప్రామాణికం. దేవుని వాక్యానికి మించి మరేదీ లేదు. ఎందుకనంటే దేవుడే వాక్యమై ఉన్నారు. అందుకే మన వాక్యాన్ని అనుసరించి జీవించాలి. అలా కాక దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఎవరైతే జీవిస్తూ తమ ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తూ అక్రమముగా ఉన్నారో వారి నుండి మనం వేరుపడి దేవుని మార్గంలో నడవాలి. మార్గం తప్పిన వారి కొరకు ప్రార్థన చేయాలి. ఆమేన్.